ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
గణతంత్ర దినోత్సవం లక్ష్యంగా పాకిస్థాన్కు చెందిన ఉగ్రవాద సంస్థ జైషే మహ్మద్ భారత్లో ఉగ్రదాడులకు ప్రణాళిక రచిస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ఇందుకు పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐతో పాటు పంజాబ్ గ్యాంగ్స్టర్లు ఉగ్రవాదులకు సహకరిస్తున్నట్లు పేర్కొన్నాయి. దేశంలోని పలు ప్రాంతాల్లో జనవరి ఇరవై ఆరున భీకర దాడులకు పాల్పడేందుకు ట్వంటీ సిక్స్ ట్వంటీ సిక్స్ అనే కోడ్ నేమ్ పెట్టుకున్నట్లు తెలిపాయి. గణతంత్ర వేడుకలకు అంతరాయం కలిగించాలనే ఉద్దేశంతో దాడులకు దిగవచ్చని నిఘా వర్గాలు తెలిపాయి. అయోధ్య రామమందిరం, జమ్మూ రఘునాథ్ ఆలయం సహా ఇతర నగరాల్లోని ఆలయాలే లక్ష్యంగా ఉగ్రదాడులు చేయాలని కుట్ర పన్నినట్లు వెల్లడించాయి. ఖలిస్తానీ ముష్కరులు కూడా ఉగ్రదాడులు చేసే అవకాశం ఉందని వివరించాయి. ఈ సమాచారంతో అప్రమత్తమైన అధికారులు సరిహద్దులతో సహా జమ్మూ కశ్మీర్, ఢిల్లీ, పంజాబ్ వంటి కీలక ప్రాంతాల్లో తనిఖీలను ముమ్మరం చేశారు. గతంలో అనుమానితుల ఫోటోలను కీలకమైన ప్రాంతాల్లో అంటించి వారిని గుర్తిస్తే సమాచారం ఇవ్వాలని ప్రజలను అధికారులు కోరారు. సామాజిక మాధ్యమాల్లో ఉగ్ర భావజాలాన్ని ప్రచారం చేస్తున్న కొందరు యువకులను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు వెల్లడించారు.